ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని అంకిరెడ్డిపల్లిలో ఉన్నటువంటి ఎక్స్ప్లోసివ్స్ తయారు చేసే సోల్వో ఇండస్ట్రీ నందు గల D thirty seven block styphnic acid ప్లాంట్లో ప్రమాదవశాత్తు పేలుడు సంభవించి డి థర్టీ సెవెన్ బ్లాక్ మొత్తం నేలమట్టమైంది. ఇట్టి ప్రమాదం జరిగే సమయంలో D thirty seven block styphnic acid ప్లాంట్లో ఆపరేటర్గా పనిచేస్తున్న బీహార్ వాసి సోను కుమార్ సన్ ఆఫ్ జయరాం అనే ఇరవై మూడు సంవత్సరాల కుర్రాడు ప్లాంట్ లోపలే ఉండగా మృతుడి ఆనవాలు లభించలేదు.
ఉన్నారట.
ఇట్టి విషయంలో సోను కుమార్ యొక్క పెద్దమ్మ కల్పనాదేవి సోల్వో ఇండస్ట్రీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే తన బావమరిది కొడుకు చనిపోయాడని కీసర పోలీస్ స్టేషన్ నందు ఇచ్చిన ఫిర్యాదు మీద కేసు నమోదు చేయటం జరిగింది. మరియు ఇట్టి ప్రమాదానికి గల కారణాల గురించి త్వరితగతంగా దర్యాప్తు చేయటం జరుగుతుంది.
ఉన్నారట. అదే.
ఇందులో ఉన్నారు అప్పుడు?
ఉన్నారట. అదే.